మన క్రైస్తవులకు ఇది ఒకటి అలవాటు. ఎప్పుడు పాడతాం? చనిపోయినప్పుడు. ఎందుకు అప్పుడు గుర్తొస్తుంది? పరదేశులమో ప్రియులారా మన పురమిది కాదెప్పుడు నిజముగా. దాని అర్థమైంది, మనం ఈ దేశానికి చెందిన వాళ్ళం కాదు, మనది ఈ పట్టణము కాదు. ఎప్పుడు శాశ్వతంగా ఉండే ఒక పట్టణం ఉంది, దానికే సియోనని, నూతన యెరూషలేమని, పరిశుద్ధ పట్టణమని, అది దానికి పేరు. దాని కొరకు మనము సిద్ధపడుతున్నామని దాని అర్థం. ఇది చనిపోయినప్పుడు పాడుకోవాలా, ప్రతిరోజు పాడుకోవాలా? ప్రతిరోజు కూడా నాది ఈ దేశం కాదు, నాది ఈ లోకం కాదు, నేను క్రీస్తుతో చనిపోయాను, ఇక లోకంతో తెగదెంపులు చేసుకున్నానని ఆ స్పృహలో నిత్యం మనం బతకాల్సిన అవసరం ఉన్నది. హల్లెలూయా.